తెలంగాణలో గ్యారంటీల అమల్లో కాంగ్రెస్ విఫలం. ఆదివారం Hyderabad లోని బీజేపీ కార్యాలయంలో ప్రశ్నిస్తున్న తెలంగాణ పోస్టర్ను ఆవిష్కరిస్తున్న కేంద్ర మంత్రి kishan reddy, పార్టీ నాయకులు. తెలంగాణ మరోసారి మోసపోయింది. డిజిటల్ ప్రచారం ద్వారా ప్రజలకు వివరిస్తాం. డిజిటల్ ప్రచారం ద్వారానే ప్రజలకు వివరిస్తారు. ఎందుకనంటే వీళ్ళకు వీళ్ళకు ఊళ్ళల్లోకి పోవడానికి మొహం లేదు, ఊళ్ళల్లో ప్రచారం చేయడానికి మోహం లేదు, ఊరు ఊరు తిరగడానికి దా ధైర్యం లేదు, వాడవాడకు నడవడానికి వీళ్ళకు చేత కాదు. కాబట్టి డిజిటల్ ప్రచారం ద్వారా ప్రజలకు వివరిస్తారు. అంటే సోషల్ మీడియాలో మళ్ళీ నరేంద్ర మోడీకి బాగా జై మోడీ అని చెప్పేసి నినాదాలు ఇస్తూ మోడీని హైలైట్ చేసేయడానికి ప్రయత్నం చేస్తారు. బీఆర్ఎస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీని తిట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. ఏమంటాడు? ప్రజలకు వివరిస్తారట. ఉచిత విద్యుత్ అమల్లో నిజమైన అర్హులకు అన్యాయం జరిగింది. ఏం అన్యాయం జరిగింది, ఎక్కడ అన్యాయం జరిగింది, వివరాలు చెప్పాలి కదా. నిజమైన అర్హులు అంటే ఎవరు, అర్హత లేని వాళ్ళు ఎవరు, నిజమైన అర్హులు అంటే ఏ రకంగా అన్యాయం జరిగింది, దానికి కేంద్రం నుండి మీరేం సహాయం చేస్తున్నారు? మరి నిజమైన అర్హులకు అన్యాయం జరిగినప్పుడు కేంద్రం నుండి మీరు తీసుకుంటున్న చర్యలు ఏంది? తర్వాత కొత్త రేషన్ కార్డులో ఊసే లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కొత్త రేషన్ కార్డులో ఊసే లేదు అని అంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నప్పుడు చెవులల్లో ఆ చెవు వినబడేటువంటి మిషన్లు పెట్టుకుని వింటే అర్థమవుతుంది. కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తాము, ఉన్న రేషన్ కార్డులు కూడా అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసేస్తామని చెప్పేసి క్లియర్గా చెప్పారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అనర్హులు ఎంతోమంది, ఆఖరికి ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కూడా రేషన్ కార్డులు పొందు రేషన్ కార్డులు పెట్టి బియ్యం పొందుతున్నారు, రేషన్ రేషన్ పొందుతున్నారు. ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగస్తుల పిల్లలకు కూడా ఈరోజు పెన్షన్లు వస్తున్నాయి, గవర్నమెంట్ ఉద్యోగస్తుల తల్లిదండ్రులు కూడా పెన్షన్లు వస్తున్నాయి, చాలా ఉన్నాయి. అవన్నిటిని తీసేస్తాము, తీసేసిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తాము, కొత్త రేషన్ కార్డుల జారీ తప్పకుండా జరుగుతుంది అన్నారు. అవన్నీ చెప్పిర్రు. తప్పకుండా యా రేషన్ కార్డులకు సంబంధించిన విషయంలో జాప్యం జరుగుతుంది. ఎందుకు అని అంటే ఒక్కరికి ఇద్దరికి కాదు, దాదాపు లక్షల మందికి రేషన్ కార్డులు ఇవ్వాలి. ఇప్పుడు గత పదేళ్ల కాలంలో కేసీఆర్ రేషన్ కార్డులు ఇవ్వకపోవడం వల్ల ఎంత లేదన్నా ఈరోజు లక్షలాది మంది ఈరోజు రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నారు. మరి లక్షలాది మందికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలంటే వెంటనే ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు, అది ఆలస్యం అవుతుంది. అది కూడా వీలైనంత వరకు ఇంకో రెండు నెలలు మూడు నెలల్లో వాళ్ళు పూర్తి చేసేటువంటి పరిస్థితి పని చేస్తారు. ఒకవేళ పూర్తి చేయకపోతే తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుండి వ్యతిరేకత వస్తుంది, రేషన్ కార్డుల కోసం రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. రేషన్ కార్డుల ఊసే లేదు అని అంటే రేషన్ కార్డులు ఉన్న రేషన్ కార్డుల కోసం కేంద్ర ప్రభుత్వం నుండి మీరు ఏం చేస్తున్నారు? అంత్యోదయ కార్డుల విషయంలో మీరు ఏం చేసారు? మళ్ళీ అంత్యోదయ కార్డులు ఇప్పించడానికి ప్రయత్నం ఎందుకు చేస్తలేరు? పేదవాళ్ళకి బుక్కడు బువ్వ పెట్టడం కోసం మీరు ఎందుకు పని చేస్తలేరు? ఆ విషయం చెప్పండి.
ఏవోదే త్యాగాల తెలంగాణ కేసీఆర్ చేతిలో పదేళ్ళు బందీ అయింది. త్యాగాల తెలంగాణ కేసీఆర్ చేతిలో పదేళ్ళు బందీ అయినంటే అసలు త్యాగాల తెలంగాణలో బీజేపీ పాత్ర ఏంది? ఎవడు చేసిన త్యాగం తెలంగాణ కోసం? బీజేపీలు చేసిరా? ఎక్కడ చేసిరు బీజేపీలు తెలంగాణ కోసం త్యాగము? ఈరోజు త్యాగాల తెలంగాణ కేసీఆర్ చేతిలో బందీ అయింది అంటే ఈ దేశమే నరేంద్ర మోడీ చేతిలో బందీ అయింది. దాని గురించి ఎందుకు మాట్లాడతలేవు? పదేళ్ల నుండి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ బందీలుగా బతుకుతున్నారు. ఎక్కడ మొత్తం అన్యాయాల పుట్టగా మారినటువంటి భారతదేశ చరిత్ర గురించి, పదేళ్ల చరిత్ర గురించి నువ్వు మాట్లాడగలుగుతావా? ఈరోజు రజాకార్ గురించి మాట్లాడుతూ, చరిత్ర గురించి మాట్లాడుతూ, మొత్తం వేదాల్లో ఉన్న వాటిని ఈ దేశంలో పాటిస్తున్నాం అని చెప్పేసి రకరకాల చరిత్రను మాట్లాడేటువంటి మీరు గత పదేళ్ల చరిత్ర గురించి మాట్లాడగలుగుతారా? ఏది నల్లధనం వెనక్కి తీసుకొస్తా అన్న మాటలు ఇవి. యాభై రూపాయలు ఉన్నటువంటి పెట్రోల్ని వంద రూపాయలు నూట పది రూపాయలు చేసినటువంటి ఘనత మీది కాదా? ఐదు వందల రూపాయలు ఉన్నటువంటి ఆరు వందల రూపాయలు ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ ధరను ఈరోజు పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలకు పెంచినటువంటి ఘనత మీది కాదా? ఐదు వందల రూపాయలు పెంచి వంద రూపాయలు తగ్గించినటువంటి మీరు ఈరోజు తెలంగాణ గురించి, తెలంగాణ ప్రజల గురించి, కేసీఆర్ గురించి, కేసీఆర్ కుటుంబం గురించి మాట్లాడతారా? తెలంగాణ కోసం కేసీఆర్ చేయాల్సినంత చేసిండు, ఆయన పరిపాలించిండు, ఆ పరిపాలన ప్రజలకు నచ్చలేదు. అందులో ఒక్క కాళేశ్వరం కుంగిపోవడం అనే విషయం ఏదైతే ఉందో, కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు పిల్లరు కుంగిపోవడం ఏదైతే ఉందో, ఆ మేడిగడ్డ ప్రాజెక్టు కనుక సంఘటన జరగకపోయి ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది కాదు. సరిగ్గా ఎన్నికల కోడ్ అమలయ్యే ముందు ఆడ మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిపోవడము, అదే సమయంలో ప్రవళిక అనే ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడం, ఎన్నికల నోటిఫికేషన్ రాగానే ప్రవళిక అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడం, ఈ రెండు సంఘటనలు కేసీఆర్ యొక్క రా ఆ మొత్తం రాజ్యాన్ని కూల్చడానికి ప్రయత్నం చేసినాయి. అంతే తప్పించి తెలంగాణలో బీజేపీ మీద నమ్మకంతో బీజేపీ నాయకులు గెలవలే. నిజంగా బీజేపీ మీద కనుక నమ్మకం ఉంటే, బీజేపీ నాయకుల మీద కనుక నమ్మకం ఉంటే ఈటల రాజేందర్ గెలుస్తాడు, రఘునందన్ రావు గెలుస్తాడు, లేదు అని అంటే బండి సంజయ్ గెలుస్తాడు, ఈ నాయకులు గెలుస్తాడు కదా. మరి ఎందుకు గెలవలే వీళ్ళు? ఎందుకు గెలవాలంటే బీజేపీ పార్టీ మీద నమ్మకం లేదు, కేసీఆర్ మీద నమ్మకం ఉంది, కేసీఆర్ మీద నమ్మకం ఉంది, కేసీఆర్ గెలిచిండు, కేటీఆర్ గెలిచిండు, హరీష్ రావు గెలిచిండు, వాళ్ళ నాయకులలో మంచి మంచి నాయకులు అందరూ గెలిచిర్రు, వాళ్ళ కుటుంబ సభ్యులు అని చెప్పేసి మాట్లాడటం అందరూ గెలిచిర్రు. ఎందుకు గెలిచిర్రు అని అంటే వాళ్ళ మీద నమ్మకం ఉంది. జరిగిన నష్టం ఏంది అని అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేసినటువంటి అరాచకాలు, అక్రమాలు, ప్రజల దగ్గరికి పోకపోవడం, ప్రజల్లో ఉండకపోవడం, వాళ్ళు భూదందాలు చేయడము, పోలీస్ స్టేషన్ కేసులలో కూడా ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ కావడం, ఇట్లాంటి విషయాలన్నింటిలో కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్యాయం చేశారు కాబట్టి ప్రజలు తిరస్కరించారు. ఇది జరిగినటువంటి విషయం. కేసీఆర్ పాలనలో పదేళ్ల తెలంగాణ బందీ అయింది అనే విషయాన్ని తెలంగాణ ప్రజలు చెప్పాలి. ఈ దేశంలో నరేంద్ర మోడీ చేతిలో బందీ అవుతున్నటువంటి బీజేపీ పార్టీ నాయకులు మాట్లాడడం హాస్యాస్పదం. ఈ దేశంలో మణిపూర్లో మారణహోమం సృష్టించింది ఎవరు? ఉత్తరప్రదేశ్లో ఈరోజు బుల్డోజర్ వ్యవస్థను తీసుకొచ్చింది ఎవరు? అటు కాశ్మీర్లో సమస్యలను తీసుకొచ్చింది ఎవరు?
మొత్తం ఈ దేశంలో ఎక్కడ చూసినా నోటు రద్దు ద్వారా చచ్చిపోయినటువంటి వందలాది వేలాది మందికి ఈరోజు మీరు చేసింది ఏంది? పుల్వామా సంఘటనలో చనిపోయిన వాళ్ళకి కనీసం వాళ్ళకు అమరవీరులుగా గుర్తించినటువంటి ప్రభుత్వం మీది కాదా? వీటి గురించి మాట్లాడండి. ఈరోజు త్యాగాల తెలంగాణ కేసీఆర్ చేతిలో బందీ అయిందంటే ఈ దేశమే త్యాగాల ఈ భారతదేశం నరేంద్ర మోడీ చేతిలో బందీ అవుతుంది. కేవలం మీ ఆర్ఎస్ఎస్ ఎజెండా కోసం దేశంలో ఉన్నటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం మొత్తాన్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నది బీజేపీ కాదా? మరొక్కసారి అధికారంలోకి ఇవ్వండి. రెండు వేల నలభై ఏడులో రెండు వేల నలభై ఏడులో ఈ దేశంలో అధికారంలోకి రావడం కోసం నేను ఏం చేయాలని చెప్పేసి నరేంద్ర మోడీ మాట్లాడుతున్నాడు. అంటే నలభై ఏడు రాక నేనే అధికారంలో ఉండాలనే ప్రయత్నం నరేంద్ర మోడీ చేయడం అంటే ఇది రాజరికం కాదా? పదేళ్ళు అయిపోయింది, మరి కొత్తోన్ని ఇంకో ఈయన ప్రధానమంత్రి నేను కాదు అని చెప్పేసి దమ్ముంటే నరేంద్ర మోడీని ప్రకటించమని చెప్పండి. పదేళ్ళు నేను పాలించిన కదా, పదేళ్ళ తర్వాత ఇంకో స్వా ఈ దేశ రాజ్యాంగం ప్రకారం నాకు చాలు, ప్రజాస్వామ్య దేశంలో ఒక్కడే రాజరికంగా రాజులాగా పరిపాలించద్దు, నేను పక్క జరుపుకుంటున్నా, ఇంకో ఈ వ్యక్తిని నేను ప్రధాని చేస్తానని చెప్పేసి ప్రకటించమని చెప్పండి. బండి సంజయ్ లాంటి బీసీ నాయకుడిని పక్కన పెట్టి kishan reddy నువ్వు ఎన్నికలకు ముందు ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధ్యక్ష పగ్గాలు చేపట్టి కనీసం బండి సంజయ్ ఉంటేనన్నా కూడా ఈ రాష్ట్రంలో బీజేపీకి ఎంతో కొంత గ్రోత్ పెరిగేది. నువ్వు వచ్చినాక ఏం జరిగింది, ఎంత నష్టం జరిగింది బీజేపీ పార్టీకి, ఆ విషయం కూడా మాట్లాడండి. ఏవోదే ప్రశ్నిస్తున్న తెలంగాణ పోస్టర్ను వీడు అరే ప్రశ్నించడం ఎక్కడిది భయ్? తెలంగాణకు సంబంధించిన విషయంలో బీజేపీకి ఆ పదం పలికే అధికారం కూడా లేదు. ప్రశ్నిస్తున్న తెలంగాణ ప్రశ్నిస్తున్న అనే పదం పలికే అధికారం కూడా బీజేపీ పార్టీకి లేదు. ఈ దేశంలో ప్రశ్నించే గొంతుకలన్నిటి మీద ఊపా చట్టాలు పెట్టినటువంటి సిగ్గుమాలిన పార్టీ ఏదైనా ఉందంటే అది బీజేపీ పార్టీ. వాళ్ళు మళ్ళీ ఈ రోజు ప్రశ్నిస్తున్న తెలంగాణనా? ఏం ప్రశ్నిస్తారా మీరు? దేన్ని ప్రశ్నిస్తారు? ఏ అన్యాయాన్ని ప్రశ్నించరు? ఏ అన్యాయాన్ని ప్రశ్నిస్తారు? రానున్న రోజుల్లో తొమ్మిది వందల కోట్ల రూపాయల మెగా సంస్థల నుండి తొమ్మిది వందల కోట్ల రూపాయల ఎలక్ట్రల్ బాండ్లు తీసుకున్నటువంటి మీరు తెలంగాణలో ఏ విషయం గురించి ప్రశ్నిస్తారు చెప్పండి? ఏ విషయం గురించి ప్రశ్నించబోతున్నారు? కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన విషయంలో మెగా సంస్థల అధినేతను మీరు అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందా చెప్పండి? ఎవరిని అరెస్ట్ చేస్తారు? ఏ విషయంలో అరెస్ట్ చేస్తారు? ఎట్లా అరెస్ట్ చేస్తారు? ప్రశ్నిస్తున్న తెలంగాణ అంటే ఏం ప్రశ్నిస్తారు? అసలు ప్రశ్నించే అధికారం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకలు ఉన్నటువంటి వాళ్ళని ఎంతోమంది మీద కేసులు పెట్టింది కదా మీరు, కేసులు పెట్టినటువంటి ప్రభుత్వం మీది కదా. మరి ఆ విషయంలో ఊపా చట్టం కింద విద్యార్థి నాయకుల మీద కూడా అరెస్ట్ చేసి విద్యార్థి నాయకుల మీద కూడా ఈరోజు ఊపా చట్టాలు పెట్టి విద్యార్థులకు భయపడే పరిస్థితుల్లో బీజేపీ పార్టీ ఉంది అని అంటే మీరు ప్రశ్నించడానికి అర్హులా? ప్రశ్నిస్తున్న తెలంగాణని మాట్లాడడానికి బుద్ధి ఉండాలి కొంచెమైనా. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి వంద రోజులు గడుస్తున్నా ఆరు గ్యారెంటీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని చెప్పేసి మాట్లాడుతున్నాడు. వంద రోజుల్లోనే ఆరు గ్యారెంటీలు అమలు చేయాలని మీరు మాట్లాడుతున్నారు కదా, పదేళ్ల పాలనలో మీరు అమలు చేసింది ఏంది? ఏ ప్రతి నిరుద్యోగి అకౌంట్లో ఇస్తానన్నటువంటి ప్రతి పౌరుడి అకౌంట్లో ఇస్తానన్న పదిహేను లక్షల రూపాయలు ఇప్పుడు వేసిరా మీరు? వేసిరా? మా పదిహేను లక్షల రూపాయలు మాకు వేయండి మరి ప్రతి పౌరునికి.
రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, రెండు కోట్ల ఉద్యోగాలు ఇవి మాట్లాడండి. ప్రశ్నిస్తున్న కాదు, ప్రశ్నిస్తున్న తెలంగాణ కాదు, ప్రశ్నిస్తున్న భారత్ అని చెప్పేసి పోస్టర్ రిలీజ్ చేసి దమ్ముంటే. నల్లధనం వెనక్కి తీసుకొస్తాను నరేంద్ర మోడీ, నల్లధనం ఏడవైంది, నల్లధనం ఏది, నువ్వు తీసుకొచ్చిన నల్లధనం ఎంత తీసుకొచ్చినావు వెనక్కి? లక్షల కోట్ల రూపాయల అవినీతి చేసి దేశం పా దేశం వదిలేసి పోతున్నటువంటి వాళ్ళందరికీ గ్రీన్ మ్యాట్ వేసి వాళ్ళందరి విమానాలు ఎక్కించి దగ్గరుండి పైలట్లుగా కూడా పనిచేసినటువంటి బీజేపీ నాయకులు ఈరోజు ప్రశ్నిస్తున్న తెలంగాణని మాట్లాడతారా? మరి ప్రశ్నిస్తున్న భారతదేశంలో ఎవరు మాట్లాడాలి? ఈరోజు ఇదే పేపరు ఇదే టైటిల్ పట్టుకొని ప్రశ్నిస్తున్న భారతదేశం అని చెప్పేసి టైటిల్తో మేము మాట్లాడితే ఊరుకుంటారా మీరు? కనీసం కనీసం ఈ దేశంలో స్వేచ్ఛ సమానత్వం లేకుండా చేసి ఈరోజు మాట్లాడే హక్కు లేకుండా, వాక్ స్వాతంత్రం హక్కు లేకుండా చేసి మాట్లాడుతున్న వాళ్ళ మీద కేసులు, మతాలకు సంబంధించినటువంటి చిచ్చులు, ఇది బీజేపీ పార్టీ చేసుకుంటూ మళ్ళీ ప్రశ్నిస్తున్నాం ప్రశ్నిస్తున్నాం అని చెప్పేసి వస్తున్నారు. ప్రశ్నించడానికి మీకు ఏ రకంగా మాట్లాడాలనుకుంటున్నారో ఏందో తెలియదు, కానీ చూసే వాళ్ళకైతే సిగ్గు అనిపిస్తుంది, వీళ్ళేం ప్రశ్నిస్తారా అని చెప్పేసి.